శ్రీ గణేశాయ నమః. త్రివేణి సంగమంలో స్నానం చేస్తే మన జీవితం ధన్యమైనట్టే అని భావిస్తాం. సంగమం అంటేనే నదులు కలిసే ప్రదేశం. ప్రయాగలోని గంగా, యమున, సరస్వతీ నదుల కలయికనే మనం త్రివేణి సంగమం అంటున్నాం. ఇదే మాఘపూర్ణిమకి చేయడం ఇంకా విశేషం. త్రివేణి సంగమం అనే మాటకు చాలామంది చాలా వ్యాఖ్యలు చేశారు. ఋగ్యజుస్సామవేదాలే త్రివేణులని, ఓంకారంలోని అకార ఉకార మకారాలే త్రివేణులని, అవన్నీ కలిసే అఖండనాదమే త్రివేణి సంగమమని, ఇళా పింగళ సుషుమ్నా నాడులు కలిసే చోటైనా ఆజ్ఞాచక్రమే త్రివేణి సంగమమని, ఇలా వివిధ రకాలైన వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ ఎప్పుడు స్నానం చేసినా విశేష ఫలితం ఉంటుంది. త్రివేణి సంగమంలో స్నానం చేసిన వారికి భూప్రదక్షిణ చేసిన ఫలితం లభిస్తుంది. అందులోనూ మాఘమాసంలో ఇంకా విశేష ఫలప్రదం. ప్రయాగలో ధర్మాచరణ విశేష ఫలాన్ని ఇస్తుంది. అసలు ప్రయాగ అంటేనే ప్రకృష్టమైన లేదా విశేషమైన యాగభూమి అని అర్థం. ఇక్కడ స్నానం చేయడం ద్వారా పాపాలు పోవడమే కాక ఎన్నో అడ్లు కూడా తొలగుతాయి.